నడువు నడవవే రామక కలిసి నడుము. ఆదుకునే రామక, కష్టమొచ్చినోళ్ళను రామక, ఆదరించి ఆదుకునే రామక, కష్టమొచ్చినోళ్ళను రామక, ఆదరించి ఆదుకునే రామక, ప్రశ్నించే గొంతుకై రామక, పనులెన్నో చేసనే రామక, ప్రశ్నించే గొంతుకై రామక, పనులెన్నో చేసనే.
బంధు యాదికి రాలే. ఇప్పుడు మాత్రం నాకు ఇంకోసారి గెలిపిస్తే అందరికి ఇల్లు ఇస్తాడని మొన్న అందరికీ దరఖాస్తులు పెట్టుకున్నారు. ఒక్కటి కూడా ఇయ్యాడు, అన్ని దొంగ హామీలే. మళ్ళీ ఆ ఒక్క రైతు కూడా రుణమాఫీ కాలే, ఎవరికో ఒక నలుగురికి అయింది అంతే, ఎవ్వరికి కూడా రుణమాఫీ ఎవరికి కాలే. ఇప్పుడు కాంగ్రెస్ చెప్పిన దానికంటే డబల్ చెప్తా అంటాడు. అప్పుడు కూడా 200 ఉన్నదానికి 1000 చెప్తే అప్పుడు 2000 అన్నాడు. ఇప్పుడు కూడా 4000 అంటే ఆయన 5000 అంటాడు. దేనికైనా ఇది చేస్తాడు. అందుకని వాడి అన్ని దొంగ మాటలు నమ్మకుండా మనము మంచి మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఇంతవరకు కూడా 9 సంవత్సరాల్లో కూడా సరే ఒక్క తాండలో ఒక్క ఇల్లు కూడా ఎవరికి రాలేదు, ఒక్క కార్డుకు రాలేదు, ఒక్క ఏది రాలేదు. పోతంగల్లా మాత్రం ఆ కవిత ఊర్లో మాత్రం కట్టించుకున్నారు. అంటే మేమేం ఓట్లేయలేదా?
అందుకని బాగా ఆలోచించి ఈసారి అయినా, ఇప్పుడు గతంలో అంటే మన తెలంగాణ వచ్చింది, ఏదో మనం ఏదో ఉద్ధరిస్తారు ఇలా వచ్చిన వాళ్ళని మనం ఏదో చేసినాం, కానీ ఈసారి కూడా మోసపోకుండా ఈసారి కూడా పెద్ద మెజార్టీతో మన సుదర్శన్ రెడ్డి గారికి గెలిపిస్తారని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై.
आज आपण तांडेम आपणो माजी मुख्यमंत्री मंत्रिवर्युलु सुदर्शन रेड्डी सार, वजी आपणो निजामाबाद आपण TPCC working president Tahir bin sir, अजी माजी ZPTC Srinivas Goud sir. आज 9 सालेर पच आपण तांडेन सुदर्शन रेड्डी सार आयच। आपण तांडेन छेनी के सोनिया इंदिरम्मा घर छ। आजे लगू भी डबल बेडरूम घर आये कोनी, काई आये कोनी, केनी भी पिंचन आई कोनी, केनी भी कुणसी भी गवर्नमेंट तरफेती एक फायदो हुयो कोनी, कुणसी काम हुयो कोनी। जेर वासु प्रचारमेमा से लोग आवच, आयनी केन कोनी। इस बार आपण तांडेमा छ जतरे वोटेमा एक 10 वोटे काकुंडा प्रति वोटे जत्री भी छ देखले 400 400 वोटे, 10 वोटे काकुंडा సార్, 400 ఓట్లు, ఒక 10 దక్క అన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీయే సార్. అన్ని కాంగ్రెస్ ఓట్లు, వేరేకు కాదు. మొత్తం ఏకగ్రీవంగా కాంగ్రెస్ పార్టీకి హామీ ఇచ్చేస్తున్నాం మీకు. ఒక్క ఓటు కూడా పక్కకి పోకుండా కాంగ్రెస్ పార్టీకే అన్ని ఓట్లు. మీరు దయచేసి, ఎందుకంటే సార్ లంబడోళ్ళం సార్, చాలా కష్టపడి పైకి వస్తున్నాం బాగా సార్. దుబాయ్కి వ్యవసాయం చేసుకుంటా మీరు అందరూ కష్టం చూసి కొంచెము మీరు 100% సార్ గెలిచేది ఖాయం. మీరు గెలిచిన ఫస్ట్ శివతాండకు వచ్చేసి ఏదైనా అభివృద్ధి సార్, ఉన్న అభివృద్ధి మీరు హామీ ఇచ్చేసి మా తాండా వాళ్ళకు నెరవేరుస్తారని కోరుకుంటున్నాం సార్. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సార్ అన్ని ఓట్లు, వేరేగా అన్ని మాటలు చెప్పాం, ఏం చెప్పాం. జై కాంగ్రెస్.
శివతండకు వచ్చిన తర్వాత నా మహిళా సోదరీమణులు, యువకులు, రైతులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మాకు అభినందించినందుకు, స్వాగతం తెలిపినందుకు మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఓట్లు మన పెద్దలు పెట్టారు, 75 ఏళ్ల కింద పెట్టిండ్రు. బయట రాజులను పారదోలి అసువంటిది ఈ కేసీఆర్ అసుంటోడు నరికేటోడు, షకీల్ గాడు అసుంటోడు ఉసుకలు వడ్లు అమ్ముకునేటోడు, గిసుంటోళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటూ మన ఉసుర్లు పోసుకుంటా ఉన్నారే, వాళ్ళకి ఏం చేయాలో అని మనం అర్థం చేసుకోవాలి.
ఈరోజు ఈ దొంగలకు అడుగుతా ఉన్నాను, 10 ఏళ్ళ నుంచి ఏం చేసిండ్రు మీరు? మా వాళ్ళకు ఒక ఇల్లు కట్టించినా, ఒక ఉద్యోగం ఇచ్చిందా, ఒక కెనాల్ మంచి చేసిందా, ఒక సబ్ స్టేషన్ వచ్చిందా, ఒక స్కూల్ రూములు కట్టినవా, మా మహిళలకు ఏదైనా డ్వాక్రా సంఘాలకు ఏదైనా చారణకు వడ్డీకి ఇచ్చినవా, ఒక దళిత బంధు ఇచ్చినవా, ఎస్టీ బంధు ఇచ్చినవా? ఏమీ లేదు. ఈ దద్దమ్మలు ధరలన్నీ పెంచేసి, మనకు పన్ను లేవు, ధరలు పెంచేసి మనకి ఇబ్బంది పెడతా ఉన్నారే. ఒక్క పిల్లగాడికన్నా నౌకరీలు వచ్చినాయా? నౌకరీలు లేవు, నౌకరీలు లేవు, చదువులు చక్కగా లేదు. ఈ ట్రిపుల్ ఐటీలో మనం ఉన్నప్పుడు కాలేజీ కట్టినాం గరీబ్ పిల్లల కొరకు. సర్కారు స్కూల్లో చదివేటోళ్ళకే అలా, ప్రైవేటు స్కూల్లో చదివేటోళ్ళకి అలా సీటు లేదు. అంత కష్టపడి కడితే వీళ్ళు వచ్చినాక ఈ దరిద్రులు కనీసం పిల్లలకు భోజనం అన్న పెట్టేటట్టు లేకుండా పరిస్థితులు. అంతేగా టీవీలలో చూసారు కదా, భోజనం లేదు, చదివించే టీచర్లు లేరు, లెక్చరర్లు లేరు, బాత్రూమ్ లేదు, ఉండడానికి సౌకర్యాలు లేవు. ఇదా తెలంగాణ? ఈ తాత జాగిరే కొడుకులకు. అందుకొరకే ఇది ప్రజాస్వామ్యం. ఇటువంటి వాళ్ళను నమ్మద్దు. ఇటువంటి వాళ్ళు ఏడైనా ఊర్లో ఆడుకునేడు జమై కమిషన్ మాస్టర్లు కొడుకులు మన ఊర్లను ఖరాబ్ చేస్తున్నారు. వాయిస్ వాడు పని చేయమని వాడిని గెలిపిద్దాం, అది మనకు కావాల్సింది. ఎక్కడ కూడా ఒక పని చేయకుండా మన అందరు గోసలు పుచ్చుకొని మళ్ళా ఎలక్షన్లకు వస్తూ ఉన్నారు. ఈ పిల్ల గీడ కేసీఆర్ ఇయ్యంపుడు గీన్నే ఉంటాడు. మీ ఊరే ఏమన్నా పని చేసినారు? ఎలక్షన్ రాగానే బద్దమ్మల బొద్దమ్మల ఏమమ్మలు బతుకమ్మలు ఆడిపించుకుంటూ ఊరికనన్న ఖుషి చేస్తూ నడుస్తుంది. ఆ పోరు పిల్లలు ఏడుస్తాడు. ఆడు పని రా పని ఏదన్నా చెప్పమంటే ఆడికి గులు చాక్లెట్ ఇవ్వమంటే ఆడికి గులుగులు చేస్తాం, మనం రాయిపిస్తాం. ఇల్లు గట్లనే ఉన్నది. మనకు పని చేయరా అంటే ఊరికి నేను బతుకమ్మలు అనిపించి ఇంత చాక్లెట్ పెట్టి తీయగైతే మాకు నడుస్తుంది. అట్లా నేను చెప్తా ఉన్నాను, మేము కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కష్టపడి లిఫ్ట్ ఇరిగేషన్ చేయకుంటే, ఎర్రగుంట కట్టకుంటే మనం ఎక్కడో మహారాష్ట్రకు పోయేవాళ్ళం. 18 ఏళ్ళ నుంచి 32 పంటలు పండినాయి. మనం అందరి గాడిదలు నౌకర్లు వేయకుండా ఏదో దాని పంట భూమి తల్లి పడిందా పంటలు పండించుకొని బతుకుతూ ఉన్నాం.
స్కూల్ కట్టేసినాం, కాలేజీలు కట్టినాం, ఈడ నవంపేటలో మోడల్ స్కూల్స్ కట్టాం, సబ్ స్టేషన్లు వేసినాం, కిలోలు మంచిగా వేసినాం. ఈ దరిద్రులు వదిలిన కిలోలు 10 ఏళ్ళ నుంచి ఒక్కటి మంచిగా చేయలే. వీళ్ళ మనకు చెప్తలేను కానీ ప్రజానాయకులు అనేవాడు ప్రజలను ఇబ్బంది తీర్చినోడే ప్రజల నాయకుడు. అన్ని ఒకసారి కావు, చెయ్యి గాడిద కొడుకు ఏ చేతనైతే అది చేయండి. అటువంటి లేవు కానీ ఉసుకమ్ముడు వడ్లమ్ముడు ఏమన్నా అంటే కేసులు పెట్టించుడు గిదా ఎమ్మెల్యేలు పోలీసు వాళ్ళకి ఎప్పుడు ఇవన్నీ. అందుకొరకే ఎక్కడ అందరికి ఇబ్బంది పెట్టిండ్రు. ఎస్సీ లేదు, బీసీ లేదు, ఎస్టీ లేదు, రావు లేదు, రావులు ఒక్కళ్ళేమో కానీ రెడ్డిలు లేరు, తుర్క లేదు. తుర్కోళ్ళకు కూడా ఇప్పుడు మన షకీల్ సాబ్ తుర్క సారా, వాళ్ళు ఎవడన్నా పాపం పైసలు ఇవ్వకుండా అన్ని జైలు వేసేది. గిదా ఎవడన్నా గరీబోడు ప్లాట్లు చేసుకుంటా అంటే పైసలు ఇవ్వకుండా చల్ మీరు ప్లాట్ దాం గీది. నిజామాబాద్ ఇల్లు కడితే అపార్ట్మెంట్ కడితే ఆడికొకటి ఇవ్వాలట. గీన్ల ఎమ్మెల్యేలు మీరు కష్టపడి పనులు చేసుకుంటే దానికి ప్రోత్సహించాలి కానీ ఎవడన్నా ఆఫీసర్ని ఇబ్బంది పెడితే దాంట్లో కమిషన్ కొట్టేటోళ్ళను మనం ఎన్నుకుంటే మనల్ని ఏమంటారు? ఆ భగవంతుడు మనల్ని క్షమించరు. కాబట్టి తప్పనిసరిగా మనకు పనులు చేయలే, ధరలన్నీ పెంచేశారు, ఉప్పులు పప్పులు నూనెలు ఆకాశానికి ముట్టి అన్ని పెంచేసి మనకేమో పనులు చూపించక ఇబ్బంది పడతా ఉన్నారే. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు మనం వస్తే కర్ణాటకలో కూడా చెప్పినాం, నా మహిళా సోదరిమణులకు ఇల్లు నడిపించాలంటే ఎంతో కష్టమవుతా ఉంది. అందుకొరకే ఈ పుణ్యాత్ములు వచ్చినాక 400 సిలిండర్ని ఇప్పుడు 1200 చేసిండ్రా, ఇప్పుడు 1200. ఈ దొంగలను వాళ్ళ ధోరణి మేము 500కే ఇద్దాం. ఎంత? మనం 500కే ఇద్దాం. 500, 500 में देंगे. वैसे ये बड़े लोगों को अभी 2000 పెన్షన్ है, 2000 పెన్షన్ ఉన్నది, దాన్ని 4000 చేద్దాం పెద్దోళ్లకు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ 2,500 మహాలక్ష్మి పేరుతో ఇద్దామమ్మా, మీ అందరికి ఇష్టం. నెలకా ఏడాదికే 2,500 నెలకా? ఓహో చదువుకున్నారు కానీ మీరు. నెలకు నేను ఏడాదికేమనుకున్నా మనిషి పుసుక్కను, నేను ఏడాది అంటే మళ్ళీ నాకు తిడుతుండ్రు మీరు. నెలకేనట, నెలకు 2,500, అత్తకు 4,000, కోడలకు 2,500. ఇంట్లో ఇంట ముసలయ్య అయితే అత్త అయితే అంతేగా సరిపోతలేవని ఎటన్నా తిరుగుదామన్నా బస్ కిరాయి లేకుంటే బాధ లేకుంటే ఉండలేము, కానీ ధైర్యంగా అది ఏటికి పోరు గంగలవని బస్ ఏటికి అనిపిస్తుంది మీ ఆడోళ్ళకు. ఆడు మొగోడేమో ఖర్చు పెడతాడు కానీ ఆడోళ్ళు పెట్టరు. మీ ఆడోళ్ళు బస్ కిరాయి 100 రూపాయలు ఏంటి కానీ అనుకుంటారు. మాకు తెలిసింది మీరు అనుకునేది తెలిసినాక కానీ హైదరాబాద్ ఎటన్నా వండి ఆడోళ్ళందరికీ బస్ కిరాయి మాఫ్, కిరాయి ఫ్రీ. అరే బాబు ఆడోళ్ళకేరు మొగోళ్ళకు లేదు ఇది. ఆ ఇబ్బందులు 2 నెలలు తీద్దాం, ఆఫీసులను తీసుకొచ్చుకుందాం. ఏం పని, ఏం మన భూమి మనకెందుకు లేదు, మన భూమి మనకెందుకు పట్టియలేదు, అవన్నీ చేద్దాం. ధరని ఉంచుదామా తీసేద్దామా? తీసే చేతులు ఎప్పుడు కేసీఆర్ చూడు కొడుకా నువ్వు ఉంచుదామంటావు, వీళ్ళందరూ తీసేద్దామంటున్నారు, అంతేనా? చూడు కేసీఆర్ మొన్న బోధనలో నరికినావు కదా దాన్ని ఉంచాలని తెలుసా. మాట్లాడక నేను మర్చిపోతా మళ్ళీ. 6 లక్షలు ఇద్దాం, మీది మీరు కట్టుకోండి, టెండర్ లేదు ఏం లేదు, ఇట్లా మీరు మీరు కట్టుకోండి, మాకు 6 లక్షలు ఇద్దాం, మీరు ఏమన్నా చేసుకోండి.
ఇందిరమ్మ ప్రచార ఇల్లు ఇవన్నీ ఇల్లు ఇందిరమ్మ ఇల్లే. ఇగో ఇక్కడ ముందర రేకేషన్ కానీ వెనక కూడా ఇందిరమ్మ ఇల్లే. షకీల్ లేకలా ఇట్లా వచ్చి సావిత్రిబాయి ఇల్లు కట్టకు ఆపు ఆపు, పాపం 2 సంవత్సరాలు ఆపుకున్నది సార్, లాస్ట్కు రేకులు వేసుకున్నది. ఇప్పుడు నువ్వు ఉండు, నువ్వు బరాబర్ సుదర్శన్ రెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నువ్వు గెలిచినాక రా, నీకే ఫస్ట్ ఇల్లు.
ఒక్కళ్ళు ఊకొర్రు అందరిని ఖరాబ్ కాలువలు ఇచ్చినాం, స్కూళ్ళు కట్టించినాం, సబ్ స్టేషన్లు చేసినాం, అన్ని చేసినాం. అదేవిధంగా వీళ్ళు పుణ్యాత్ములు వచ్చినాక కరెంటు బిల్లు కూడా పిల్లలకు కూడా కరెంటు బిల్లు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఈ దరిద్రులు పనిని చూపిస్తలేరు, ధరలు పెంచారు, కరెంటులు పెంచారు. కరెంటు బిల్లు కూడా మాఫీ చేద్దాం, ఇళ్ళకు కరెంటు బిల్లు ఏం లేదు.